ఈ రోజున వాక్య భాగముగా లేవికాండము 2వ అధ్యాయము దైవజనురాలు అమ్మగారు చదువుతారు. అందరూ కూడా కలిసి మాతో చెప్పండి.
హల్లెలూయా. ఇక్కడ సమయం ఇచ్చిన దైవ సేవకులకి హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. మరి ఎన్నో సంవత్సరాల తర్వాత మందిరంలో బైబిల్ చదవడానికి దేవుడిచ్చిన కృప. హల్లెలూయా. మరి ఫస్ట్ నుంచి చదువుకుందాం. ఒకడు యెహోవాకు నైవేద్యము చేసినప్పుడు అతడు అర్పించినది గోధుమ పిండిదై ఉండవలెను. అతడు దాని మీద నూనె పోసి సాంబ్రాణి వేసి యాజకులగు అహరోను కుమారుల యొద్దకు దానిని తేవలెను. అందులో నుండి యాజకుడు తన చెరతో చారెడు నూనెయు చారెడు గోధుమ పిండియు దాని సాంబ్రాణి అంతయు తీసుకొని యెహోవాకు ఇంపైన సువాసన గల హోమముగా బలిపీఠము మీద అందులో ఒక భాగమును జ్ఞాపకార్థముగా దహింపవలెను. ఆ నైవేద్యము శేషము అహరోనుకును అతని కుమారులకును ఉండును. యెహోవాకు అర్పించు హోమములలో అది పరిశుద్ధము. నీవు పొయ్యిలో కాల్చిన నైవేద్యము చేయునప్పుడు అది నూనె కలిసినదయ్యు పొంగినదైనను గోధుమ పిండి అప్పడములై గాని నూనె రాచినదనియు పొంగినదని అయినా పూరిలే గాని కావలెను. నీవు అర్పణము పెనుము మీద కాల్చిన నైవేద్యమైన ఎడల అది నూనె కలిసినదై పొంగినదైనను గోధుమ పిండిదై ఉండవలేను. అది నైవేద్యము గనుక నీవు దాన్ని ముక్కలుగా త్రుంచి వాటిని మీద నూనె పోయవలెను. నీవు అర్పించినది కుండలలో వండిన నైవేద్యము ఎడల నూనె కలిసిన గోధుమ పిండితో దానిని చేయవలెను. వాటితో చేయబడిన నైవేద్యమును యెహోవా యొద్దకు తేవలెను. యాజకుని యొద్దకు దానిని తెచ్చిన తరువాత అతడు బలిపీఠము దగ్గరికి దాన్ని తేవలెను. అప్పుడు యాజకుడు ఆ నైవేద్యములో ఒక భాగమును జ్ఞాపకార్థముగా తీసిన బలిపీఠము మీద యెహోవాకు ఇంపైన సువాసన గల హోమముగా దాన్ని దహింపవలెను. ఆ నైవేద్య శేషమును అహరోనుకును అతని కుమారులకును చెందెను. యెహోవాకు అర్పించుచు హోమములలో అది అతి పరిశుద్ధము. మీరు యెహోవాకు చేయు నైవేద్యమేదియు పులిసిన పొంగిన దానితో చేయకూడదు. ఏలయనగా పులిసిన దానినైనను తేనె అయినను యెహోవాకు హోమముగా దహింపవలదు. ప్రథమ ఫలముగా యెహోవాకు వాటిని అర్పించవచ్చును గాని బలిపీఠము మీద ఇంపైన సువాసనగా వాటి నర్పింపవలదు. నీవు అర్పించుచు ప్రతి నైవేద్యమునకు ఉప్పు చేర్చవలెను. నీవు దేవుని నిబంధన యొక్క ఉప్పు నీ నైవేద్యము మీద ఉండవలెను. నీ అర్పణలన్నిటితోనూ ఉప్పు అర్పింపవలెను. నీవు యెహోవాకు ప్రథమ ఫలము నైవేద్యమును చేయునప్పుడు సారమైన భూమిలో పుట్టిన పచ్చని వెన్నులోని ఊచబియ్యమును వేయించి విసిరి నీ ప్రథమ ఫలము నైవేద్యముగా అర్పింపవలెను. అది నీ నైవేద్యము రూపమైనది. నీవు దాని మీద నూనె పోసి దానిపైని సాంబ్రాణి వేయవలెను. అందులో జ్ఞాపకార్థమైన భాగమును, అనగా విసిరిన ధాన్యములో కొంతయు నూనెలో కొంతయు దాని సాంబ్రాణి అంతయు యాజకుడు దహింపవలెను. అది యెహోవాకు హోమము. ఈ చిన్న మాటలు దేవుడు దీవించునుగాక.
ఆమేన్.